నా పేరు శ్రీకాంత్.
శ్రీకాంత్. ఈ బంగారు తల్లి పేరు వయసు ఆడు రఘురామ్.
వైష్ణవి. రఘురామ్.
రఘు చెల్లేది చెల్లేది
రఘురామా? రఘురామ రఘురామ రఘురామ. మేము మా జన్మ ధన్యం అనిపిస్తుంది సార్ ఈరోజు అయితే.
రఘురాముడు
రికార్డింగ్ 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 ఇక్కడ వీడియో.
రఘురాముడు రఘురాముడు ఆప్త జనకాముడు రఘురాముడు బ్రోచేవా రెవరురా నిన్ను విన్న రఘువర నన్ను బ్రోచేవా రెవరురా. ఇక్కడేమో త్రేతాయుగం, ఇదిగో ఇక్కడేమో ద్వాపరయుగం.
ఓకే.
అర్జున దుర్జన భంజన అర్జున అక్కేది, అర్జున అక్కేది, వరమహాలక్ష్మేది.
ఆగా.
జై శివలాల్, జై శివలాల్, జై శివలాల్, జై శివలాల్, జై శివలాల్. శివలాల్ మహారాజ్ కి, శివలాల్ మహారాజ్ కి జై శివలాల్. నాన్న అందరు ఫోటోలు కూడా అయిపోతే ఒక బ్లెస్సింగ్ ఇవ్వాలి. ఈ హడావుడికి నేను ఇది గుర్తు రాలేదు. ఏకాదశి పేపర్ ఎవరికి రాలేదో వాళ్ళు తీసుకోండి. 20వ తేదీ ఏకాదశి, ఇది పాటించండి. ఈ పేపర్లో చాలా విషయం ఉంది. కోటేశ్వరరావు గారు,
Sir
నా మీద గౌరవం ఉంది కాబట్టి మీకు ఎన్ని గుళ్ళు పరిచయం ఉంటే అన్ని గుళ్ళల్లో ఈ ఫ్రంట్ బ్యాక్ ఫ్లెక్సీలు చేసి వాటిని వేలాడదీసి నాకు ఫోటో పెట్టండి. ఓకే, అప్పుడు మీకు పవర్ ఉన్నట్టు, లేదా పవర్లెస్ అని ఎత్తాను.
ఓకే సార్. Sir sir ఇట్రా
అర్థమైందా
అయ్యగారు అడగండి సార్, నేను ఎప్పటి నుంచి పోరాడుతున్నా,
ఎప్పటి నుంచో
సార్?
ఎప్పటి నుంచి
మేము వచ్చిందే మీకోసం, అది గుర్తుపెట్టుకోండి. మీరెవరో తెలియకపోయినా మీ ఆవేదనకి మీ ఆర్తికి నేను వచ్చాను. నాన్న ఇది పూరి జగన్నాథ స్వామి టూత్ బ్రష్, మన గుళ్ళో శటగోపల్లాగా.
పవర్ తత్వం తెలుసుకొని వచ్చారు.
రండి నాన్న.
పవర్ తత్వం తెలుసుకొని వచ్చారు.
సార్ సార్ ఇది స్వామివారిది, మన గుళ్ళో షటార్లాగా. చెప్పండి నాన్న. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర.
జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై భగవత్.
అమ్మ మాకు నా ప్రొడ్యూసర్ గారు ఎక్కడంటే ఈ ముదిగొండ అని ఒక తండా ఉంది.
కూర్చో.
ఎక్కడంటే
పక్కనే ముదిగొండ పక్కనే.
ఇది కాదు, ఇది వాళ్ళు అటు అవుతుంది.
నల్గొండ జిల్లాకు వస్తుందిగా, అది వేరు. నల్గొండ జిల్లాలో ఒక తండా పేరు ముదిగొండ.
అతను దేవుడు, అతని పేరు మనవాడు బంజారా దేవుడు పేరు. అతను నోరిప్పితే ఫోన్ చేసామనుకో, చెప్పు రామా అంటాడు. హలో చెప్పడు, రామా ఎక్కడున్నా రామా, చెప్పు రామా అంటాడు. అతను 100 పైన తాండాల్లో హనుమంతుని ప్రతిష్ఠ చేశాడు. 2 సార్లు పాము కాటేసి, ఓసారి తలకి కరెంటు అంటుకుపోయి ఇలా చాలా ఇబ్బందులు పడ్డా కూడా దాదాపు 15 ఏళ్ళ నుంచి నాకు పరిచయం, వస్తుంటాడు, కలుస్తుంటాడు. అలా నేనేమంటుంటా అంటే వాళ్ళ ఇంటి పేరు ముదిగొండ, వాళ్ళది తండ, వాళ్ళది నల్గొండ, నువ్వు బంగారు కొండ, ప్రతి తండాలో పాతేయాలి జెండా, లేకపోతే నీ మొహం మండ అంటుంటాడు.
సార్ సార్
అందుకే చదువు లేని వాడైనప్పటికీ ధర్మం పట్ల అంత నిష్ఠ ఉన్నవాడు.
అయితే నేను సూసైడ్ చేసుకోవాలని బలవంతంగా ఏం సార్, అప్పుడు నా మీద ఎంత గొడవ అయింది, ఢిల్లీ దాకా పోయినాం సార్.
సార్ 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 మీరు నేనేమంటే ఒక్క కోరిక ఏమంటే, మన తరపున మాట్లాడే వాళ్ళల్లో పవర్ఫుల్ పీపుల్ ఉండాలి, పవర్ ఉన్న పీపుల్ ఉండాలి. పేరు ముందు పవర్ ఉంటే మనకు పనికిరాదు, పవర్ మనకే ఉండాలి. అదవుతుందా? ఎవడో చెంచాలు అయితే వద్దు, అదవుతుందా? బోల్ చెంచాలు ఉన్నా ఇవన్నీ తిని పడేసేయడానికి తప్ప ఎందుకు పనికిరావు. అందుకని పవర్లోకి రావాలి. మీరు ఉద్యోగాలు సాధించారు, సంతోషం. కానీ ఉత్తమ యోగం ఎప్పుడు వస్తుంది? మన దగ్గర పవర్ ఉంటేనే. ఆ పవరు బ్యూరోక్రాట్లుగా కావచ్చు, చైర్లో ఉండే ఫైర్ కావచ్చు. ఇప్పుడు నేను ఒక ఆర్డరు మీకు రిక్వెస్ట్ రూపంలో చెప్పాను. ఈ ఊళ్ళో మీకు తెలిసిన ప్రతి తాండాలో ఎవడు అడుగు పెడితే ఆడికి అర్థమైపోవాలి ఇది తాండా. ఎలా తెలుస్తుంది? మీ గోడల మీద ఒక్క చోట కూడా ఒక్క జై బంజారా లేదు, ఎక్కడా శవలాల ఫోటో లేదు.
ఇవాళ లేదు
ఎలా తెలుస్తుంది మాకు? కానీ ఆ దరిద్రం అయితే వాడు రాసి పెట్టాడు. మారాల్సింది మనమా వాళ్ళ? అందుకని ప్లీజ్ నాన్న, ఎవరికి నా కార్డు రాలేదో వాళ్ళు తీసుకోండి, ఏకాదశి పేపర్ ఎవరికి రాలేదో వాళ్ళు తీసుకోండి, స్టిక్కర్ ఎవరికి రాలేదో వాళ్ళు తీసుకోండి. మనం మన ధర్మాన్ని పాటించ, కోటేశ్వర గారు, మన ధర్మాన్ని మనం పాటించకపోతే ఇలాంటి దరిద్రం పుట్టుకొస్తుంది. ఏంటి యంత్రం? వాళ్ళ దాంట్లో యంత్రాలు ఉంటాయా? వాళ్ళ దాంట్లో మంత్రాలు ఉంటాయా? సిగ్గులేని వాళ్ళు. కాపీ పేస్ట్, క్రైస్తవం వేస్ట్. చూడు కాపీ వేద్దాం.
Sir. Sir
ఏం సార్ చెప్పండి చెప్పండి.
అయితే నేను ఒకటి దోపిడీ గురి అవుతున్న హిందూ ధార్మికత అని ఒక వీడియో చేసిన, దాంట్లో ఏమేమి ఉందనేది మైకు ఇస్తే మాట్లాడి చెప్తా సార్ మీకు.
అలాగే అయితే ఈ లోపల ఇది పూర్తి చేస్తా. స్టిక్కర్లు ఎవరికి రాలేదు, కార్డులు ఎవరికి రాలేదు? ఈ హరే కృష్ణ మంత్రం స్టిక్కరు, కార్డులు, ఏకాదశి పేపరు ఎవరికి రాలేదు వాళ్ళు అడగండి, తీసుకోండి ప్లీజ్. ఎందుకంటే 20వ తారీఖు ఏకాదశి.
బా అయినా
మీ సార్ మీరు మాట్లాడండి.
ఇక ఇతను బొట్టు పెట్టుకున్నాడు కానీ పరదేశీ సైతాన్ ఫోటో ఎట్లా ఉంది సార్? పరదేశీ సైతాన్ ఫోటో
పర్లేదు పర్లేదు సార్. సార్ యాక్చువల్గా ఏ పేరు నన్ను తమ్ముడు?
రాజా.
రాజా, గుర్తుపెట్టుకో, మనం వీరుల్ని ఆరాధించే వీరుల జాతిలో పుట్టాం. ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తున్నా. కష్టం వచ్చినప్పుడు అల్లూరి సీతారామరాజు లాగా రా, ఎవడ్రా నువ్వు, నా దేశాన్ని నా జాతిని పరిపాలించి శాసించేంత గొప్పడువా నువ్వు, దమ్ముంటే కాల్చరా నన్ను అని రొమ్ము విరిచి నిలబడ్డా అల్లూరికి మనం వారసులం. అంతేగాని గాడిద మీద ఎక్కించి కుక్కలా కొట్టించి ఉరికించి నరికించి సిలువేసేస్తే చచ్చిపోయిన ఎండిపోయిన శవం గాడ్ ఎలా అవుతాడు రా, రాడ్డు అవుతాడు. కానీ ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి.
అయితే
మీకు గాడ్ కావాలా, గాడిద మీద రాడ్డు కావాలా?
గాడి కావాలి.
ఆ వీరుడు కావాలంటే అల్లూరిని అర్చించు. ఇంకా బెటర్ నీకు అంత ఫీల్ అయితే అల్లు అర్జున్ ఫోటో పెట్టుకో. అందుకని ఎండిపోయిన శవం మనకెందుకు రా దండగా.
అయితే సార్
జై శ్రీరామ్. మాట్లాడండి.
అయితే సార్ దోపిడీ గురించి ఇప్పుడు మనం వెంకటేశ్వర వైభవ తవ సుప్రభాతం విన్నాం కదా. ఇప్పుడు మొన్న నేను చూశాను ఎట్లా దోపిడీ అంటే అంతా నామమే, ఓన్లీ వాయిస్ చేంజ్ చేశారు. శ్రీ వెంకటేశ్వర బదులు యేసుక్రీస్తు ప్రభువో తవ సుప్రభాతం మరియు విష్ణు సహస్రనామం మన దగ్గర ఉంది గురుగారు. ఇప్పుడు క్రీస్తు సహస్రనామం అని దోపిడీ చేశారు. అంటే దొంగతనం చేస్తున్న వాళ్ళు ఎవరనేది ఇట్టే అర్థమవుతుంది అయ్యగారు.
అన్నీ వచ్చినాయి, అందరూ అన్నీ తీసుకోండి అమ్మ, అన్నీ తీసుకోండి. తీసుకుని ఏ సార్ ఏ బీరువాకని వెంటించండి. రోజు పిల్లలు పెద్దలు ఇవి చదువుతూ ఉండాలి అమ్మ. ఇలా మహాలక్ష్మిలా ఉండాల్సింది పోయి నెత్తి మీద గొడ్డేసుకుని అది ఎందుకది? ఎలా ఉన్నారు చక్కగా, ఇలా కదా జీవించాలి. నాన్న అడుగు నాన్న ప్లీజ్. వద్దా? ఓకే. ఒరే అది వద్దంటే ఆపు, వాడు క్వశ్చన్ అడుగు.
అడుగు.